రాలేదు.
ఓహో, ఓకే. నిన్న మీరు వచ్చారుగా?
రాలేదు స్వామి.
రాలేదా? ఇదే ఫస్ట్ టైమా మీరు? అలా అనిపించట్లేదేంటి నాకు? ఆయన మీరు అసలు. Prabhu, your name?
Sumit.
Sumit. We have one devotee from Belgium, is Amit. Really Prabhu say we have Amit from Belgium. He used to say we are prince in the palace. When we are in ISKCON, he used to say we are prince in the palace. Why? Krishna is king. Krishna is king, we are prince. Correct? We should lead spiritual life. That is the real life. Prabhupada వారు ఆ బుక్ చెప్పాను కదమ్మా, ఆత్మ సాక్షాత్కార శాస్త్రం. ఇక్కడ ఇస్కాన్ బుక్ ఏమన్నా ఉందా చూడు నీ పక్కన. నా వాటర్ బాటిల్ ఇది తేలేదా? కార్లోనే ఉందా? Okay, bring it. మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు ఒక్కొక్కళ్ళు నాకు ఒక్కొక్క బుక్ పేరు చెప్పండి. ఎనీ స్పిరిచువల్ బుక్ ఒకటి మీరు జస్ట్ చెప్పండి.
I don't know.
You don't know any book. You don't know even Bhagavad Gita. Okay, I will ask one other question. What it is?
Apple.
Oh, love you. And this is?
Green apple.
Wow, what this is?
Mango.
Wow, what this is?
Orange.
Wow, this is?
Banana.
Oh, this is?
Sweater.
Oh, who are you?
Person.
ఏమన్నాడు?
పర్సన్.
వండర్ఫుల్.
మనిషి.
విన్నావా? బట్ పర్సన్ అని చెప్పాడు. నేను ఒక వ్యక్తిని. కదా బిహాన్? Wonderful answer. వాడు చాలా మెచ్యూర్డ్ ఆన్సర్ ఇది. ప్రభుపాదులు వారు అంటారు, ట్రీట్ గాడ్ యాజ్, నీళ్ళు వచ్చిందనా, treat God as a person అంటారు. Not like a machine. పర్సన్తో మనం ఎలా డీల్ చేస్తాం?
Tell me some more. Tell me some more.
Okay, I'm telling in Telugu actually.
తెలుగులో చెప్పండి.
Telugu ఓకేనా? You can understand my Telugu?
తెలుగులో మాట్లాడరా?
ఓకేనా? మీ నాన్న పేరు ఏం పేరు?
Suresh.
అమ్మ పేరు?
Mama. Mama.
అబద్ధం మీకు మీరు ఆయన ఫ్లోలోకి రాలేదు గురువు గారు.
ఓకే. వాడు నన్ను ఎక్కడికో తీసుకెళ్దాం అనుకుంటున్నాడు, నేనే రావట్లేదు.
అది నేను చెప్పాలనుకుంటున్నా.
నాకు అర్థమైంది. ఓకే నాన్న, సరే. హాసిని చెప్పు, విష్ణుమూర్తి వెహికల్ ఏంటి?
Garuda.
Wow, ఏ నువ్వు చెప్తావా? నీకు తెలుసా?
దా.
ఓ సరే, నేను ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క క్వశ్చన్ అడుగుతాను. నాన్న నువ్వు, వాట్స్ your name?
Krish.
Krish కదా. నువ్వు చెప్పు, who is the mother of Krishna?
Mother of Krishna.
Raj Kumar నువ్వు ఇక్కడ కూర్చుంటే బెస్ట్.
అదే అనుకున్నా.
Yashoda.
Yashoda.
Oh, give the big hand.
Me.
ఒక question for you.
Yeah.
What is this country name where we are living here?
Australia.
Oh, very good. Each one one question, okay?
Okay.
Later come to you, okay?
Okay.
Who is he?
Sri Babu. Nana.
నాన్న. నాన్న కూడా అడగాలి కదా మరి క్వశ్చన్. నా నాన్న ఏం క్వశ్చన్ అడుగుదామంటే, అంటే ఎవరికి అంటే is already over.
Next him, next him.
I ask already question name. ఈ Later no, all should complete no.
That means me.
అమ్మ పాల, అమ్మ అమ్మ జాగ్రత్త అమ్మ. Thank you, thank you. కూర్చోండి అమ్మ, కూర్చోండి.
పని చేసి తప్పు అని.
అలాగే అలాగే అమ్మ, కూర్చోండి చక్కగా. అమ్మ చల్లగా ఉంటుంది, వెళ్ళి జరగండి జరగండి, చల్లగా అమ్మ.
ఇక్కడ లక్ష్మి.
అదే మీరు అలా కూర్చోండి, ఏం కాదు. ఏ నన్ను కింద కూర్చోకండి, చలి చలి అమ్మ. సో ఈ క్వశ్చను నాకు తెలిసి పెద్దోళ్ళు చెప్తారు అనుకుంటున్నాను.
Mine.
కంసుడు ఒరే ప్లీజ్ రా. కంసుడు వాళ్ళ నాన్న పేరు ఏమిటి? ఎవరు చెప్పగలరో చెయ్యెత్తండి. Who is the father of Kamsa? Who is father of Krishna అంటే అది మాకు తెలుసు, మీరే చెప్తారు, ఇంకెవరు చెప్తారు? ఎరా నువ్వు చెప్తావా? చెప్తున్నానా? Wow Daksha, real your expert, give the big hand. Ugrasena. When Kamsa killed, ఒరే నా పాలు, when Kamsa killed by Krishna, later Ugrasena is was a king.
Me.
కృష్ణుడు ఆయన్ని కూర్చోబెట్టే వెళ్తారు ఉగ్రసేన. ఒరే నాన్న అల్లరి చేయకూడదు నాన్న, గుడ్ బై కదా, సౌండ్ చేయకూడదు. మీరు భాగవతం మొదటి స్కందం చదివితే చాలా విషయాలు తెలుస్తాయి. అందులో అర్జునుడు ఎక్కడ ఉంటాడు? ద్వారకకి వెళ్తాడు. ద్వారక నుంచి రిటర్న్ వస్తాడు. ఆ రిటర్న్ వచ్చినప్పుడు అతని ఆవేదన మనకు అసలు, నేను చదివి 25 ఏళ్ళు అవుతుంది, సో పెయిన్ఫుల్ అనమాట. ఎంత బాగా చెప్తాడంటే ఇంకా అంటే ఆ పెయిన్ మనం కూడా అనుభవిస్తాం చదివితే. వాళ్ళ అన్నయ్యతో చెప్తాడు, మన సఖుడు, మన నెచ్చలి, మన బంధువు, మన హృదయం, మన సర్వస్వం ఆయన కృష్ణుడు ఇప్పుడు ద్వారకలో లేడన్నయ్య, ఇప్పుడు ఆయన వైకుంఠానికి వెళ్ళిపోయాడు అని చెప్పి ఆ దారిలో జరిగినవి అవన్నీ చెప్తాడు. మేమంతా తిలకం పెట్టుకుంటాం కదా ఇస్కాన్లో, దీన్ని ఏమంటారు తెలుసా మీకు?
ఏమన్నా నీకు తెలుసా?
బొట్టు.
బొట్టు. పర్లేదు, వాడి ప్రయత్నం వాడు చేశాడు. Give the big hand. అమ్మయ్య, మనం దానికి మెచ్చుకోవాలి. అరే నువ్వు చెప్పరా నీకు ఇది మేడ్ అవుట్ ఆఫ్ what?
ఏమి
తిలకం ఏమని పిలుస్తాం మనం ఇస్కాన్లో?
తిలకం. Gopichand.
Prabhu,
Brajraj.
very good, very good Prabhu, thank you. This Gopichandan is come from out of what?
Sandalwood.
No, this it is called itself is a Gopichandan, not that wood chandan, correct? Okay, done. ఈ ఒరే నా పాలకి ఏదో బేసరు పెడతావు ఇప్పుడు నువ్వు. ఓకే, సో గోపికలు అంటే ఈ కృష్ణుడి యొక్క భార్యలు కృష్ణుడు వైకుంఠానికి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళందరినీ అర్జునుడు తీసుకుని వస్తున్నాడు బై వాక్. ఎక్కడి నుంచి? ద్వారకా టు ఢిల్లీ, అదేమో గుజరాత్, ఇదేమో ఢిల్లీ నార్త్. వస్తూ ఉంటే దారిలో ఈ అడవి మనుషులు అటాక్ చేస్తారు. అటాక్ చేసి వీళ్ళందరినీ, ఎవరిని, ఈ గోపికలందరినీ, అంటే ఈ కృష్ణుని భార్యలందరినీ వాళ్ళు ఎత్తుకుపోయే ప్రయత్నం చేస్తారు. అప్పుడు వాళ్ళు అంటారు, వాళ్ళు అంటే will get marry అంటారు కృష్ణుని భార్యల్ని. వాళ్ళు అంటారు మేము మరి స్నానం చేసి వస్తాం అంటారు అని అక్కడ ఒక తలాబ్, తలాబ్ అంటే లేక్, they jumped. అలా వాళ్ళ body turn as mud, that's called Gopichandan. అయితే మరి వాళ్ళంతా అలా ఎందుకలా? కృష్ణుడు వైకుంఠానికి వెళ్ళిపోయాడు, వీళ్ళ పరిస్థితి ఏమిటి? అర్జునుడు తీసుకొస్తున్నాడు. సరే, వాళ్ళందరూ ఇలా అటాక్ చేస్తే అర్జునుడు గాండీవం తీస్తాడు, వీళ్ళు తీస్తాడు. ఇది పుల్ల మొక్కే అండి, దీనికి ఏం వాల్యూ ఎప్పుడు వద్దే? మంత్రం చెప్పాలి, ఏం రావట్లే. చివరికి ఆ గాండీవం తీసుకుని కొట్టబోతాడు, వాళ్ళు అది తీసుకుని ఈయన మీదకి అటాక్ చేస్తారు. అర్జునుడు వచ్చి చెప్తాడు, బోర్ని ఏడుస్తాడు. అసలు అది ఇంకా అది వాళ్ళిద్దరూ జిగిడి కదా, దోస్తి కదా. అన్నయ్య ఇన్ని రోజులు నాకేదో శక్తి ఉందనుకున్నాను, బలం ఉందనుకున్నాను, మన బలం కృష్ణుడు కదా, ఎవరెవరినో జయించాడు కదా నాయన, తోపు కదా అర్జునుడు అంటే తోపు. ఒక ఆటవికుల చేతిలో ఓడిపోయాడు. అలా స్థితి అంటే ఇన్ని రోజులు నేను బలం అనుకున్న బలం నాది కాదు, ఎవరిది?
మనం కూడా అంతే, మనదేదో ఉంది, మనం ఏదో చేస్తున్నాం, ఏదేదో. నేను రాత్రి రాజ్ కుమార్తో అన్నాను, ఎవడైనా బ్యాగులో డబ్బులు దాచుకుంటాడు అంటే ఇంకో బ్యాగ్ ఉంది, నల్ల బ్యాగు. నల్ల బ్యాగులో చిన్న చిన్న బ్యాగులు ఉంటాయి. ఏముంటాయి అనుకుంటున్నారు? పాటలు పోతాయని భయం నాకు. శ్లోకాలు అవన్నీ అందులో పెట్టి జిప్పులేస్తాను. అదే అవన్నీ పాడాలి, ఇది పెద్ద డ్రీమ్ నాకు. సంస్కృతం, తెలుగు. అందులో పాట ఏమిటంటే, చంచలంబగు జగతి లోపల శాశ్వతంబొకటేదిరా, కన్ను మూసి తెరచు లోపల కలిమిలేములు మారురా, మాయ సంసారంబురా ఇది మనసు నిలకడలేదురా, అన్నదమ్ములు ఆస్తిపాస్తులు అంతటను ఇలా మాయరా. ప్రభు తెలుగులో ఇంగ్లీష్ చెప్పండి. Sumit will, because is Pakka తెలుగును, explain English. You are only elder person here and senior.
మళ్ళీ ఒకసారి పాడండి.
చెప్పన పడతాను ప్రభు, don't worry. మీరు నమ్మండి ప్రభు, you believe me. నేను దీన్ని కుప్పం దగ్గర ఒక పల్లెటూరులో ఒక ఆశ్రమంలో ఒక హట్లు కింద అన్ని రాళ్ళు, రాళ్ళ మీద ఒక ఇది వేశారు, ఇది మన యూరియా బస్తాలదే పట్టా ఉంటుంది కదా, అది వేశారు. దాని మీద పడుకున్నాను. రాళ్ళు, లిటరల్లీ రాళ్ళు, ఆ రాళ్ళ మీద పడుకున్నా. అయితే అక్కడ భజన చేశారు. ఆ భజన నా బాగా గుర్తు, దాదాపు 15 years అంటే ఆ భజన చేశాను. ఒక ఓల్డ్ పర్సను, ఆయన హార్మోనిక్ కింద కూర్చుని ప్లే చేయలేడు, అందుకని కాళ్ళతో దాన్ని తొక్కుతూ ప్లే చేశాడు ఆయన. కాళ్ళతో ఇలా ప్లే చేస్తూ ఇలా ప్లే చేశాడు ఆయన. సో నా బాగా గుర్తు. ఆ పాట ఆయన పాడితే నాకు కొంచెం రాసివ్వమని అడిగా. ఇప్పటికే అలా కంటిన్యూ చేస్తుంటాను ఆ జిరాక్స్. నాన్న అలా చేయకూడదు, నువ్వు గుడ్ బాయ్ బ్యాడ్ బాయా, మరి గుడ్ బాయ్ సౌండ్ చేయకూడదు. మళ్ళీ పాడతాను. చాలా చాలా అది ఆ బ్యాగ్లో ఉంది, అది పాడేద్దు నేను. అసలు నా పెద్ద కోరిక ఏంటంటే ఇలా మంచి క్రీమ్ ఉన్న టీం ఉన్నప్పుడు అన్నీ పాడాలని కోరిక. మనకి అంతా ఇలా అంటున్నాడు రాజశేని గారు ఉండి రాజు అంటుంటాడు. ఏం చేయలేను నేను, స్వతంత్రం లేని జీవిని కదా. సరే నేను ఇంకా భగవంతుడే చెప్పాడు అహం భక్త పరదని, నేను ఆఫ్టర్ ఆల్ అనుకుంటా. సరే మళ్ళీ పాడతాను కొంచెం. Sumitji, he will explain in English. It's a very wonderful line. చంచలంబగు జగతి లోపల, మీరు పాడండి బాగుంటుంది, తెలుగు కదా, చక్కగా వీళ్ళు పాడుతున్నారు. చంచలంబగు జగతి లోపల, ఎంత బాగుంది అసలు చూడండి. చంచలంబగు జగతి లోపల
చంచలంబగు జగతి లోపల
శాశ్వతంబొకటేదిరా, కన్ను మూసి తెరచు లోపల కలిమిలేములు మారురా. మాయ సంసారంబురా ఇది, మనసు నిలకడలేదురా. అన్నదమ్ములు ఆస్తిపాస్తులు అంతటను ఇలా మాయరా. మమ్మల్ని తీసే సుమిత్ని తీయలేదు నువ్వు, ఆయన పాడాడు. తీసావా? జూమ్ చేయాలంటప్పుడు. Prabhuji, you are from which place? Sumit?
Punjab.
Punjab. Very happy. Yesterday I met one person. He came to give send off in ఎక్కడికి వెళ్ళామని దాని Brisbane. Yeah, is Telugu but his wife is Punjab. So you are also seeking Telugu. You can ask బాగున్నారా? Tell how what it means.
బాగున్నారా?
इसका अर्थ क्या है?
I don't know. <laughs> I don't know Telugu.
How are you?
Oh.
బాగున్నారా means how are you, कैसा है, ये है बस. <laughs> ప్రభు ఇప్పుడు చెప్పండి. ఈ will narrate. ఏంటి? పర్లేదు, తెల్లారి లోపల సలహా వద్దే, చాలా టైం ఉంది, మనకు భయం వీడుతుంది, ఇంతే ఏం లేదు. నా పాలన ఏర్పాటు చేయకుండా.
प्रभु जी आप भी हिंदी तो आते हैं ना प्रभु जी?
Here good boy. ప్రభు సునో,
Hindi आता है, yes.
ప్రభు హిందీ మే కరో నా. మరి నువ్వు చెప్పచ్చా?
तो
నువ్వు ఆయనకెందుకు? ఆయన చెప్పు, ఇద్దరు వస్తారు అందులో.
चंचला बोलते पता है ना, चंचला मतलब एक जगह में स्थिर नहीं रहेगा।
Yeah, the Chanchal Man, yeah, that's
हाँ, चंचल का जगत बोला, चंचल चंचल जगत,
Universe.
Yeah,
इस universe is Chanchal.
Yeah.
Then by the आप आँख बंद करके खोलने टाइम में बहुत कुछ बदल जाता है। और ये संसार जो है ना बहुत बहुत दुखमय है, वही बोल रहे। और दोनों का भी एक ही घर में ये दो भाई आए थे ना, वो भी कब रहेगा कोई पता नहीं। That's what he's saying.
Thank you, Thank you.
thank you Prabhu. आप अच्छा दुभाषी है. <laughs> मैं प्रवासी, आप दुभाषी. <laughs> యాక్చువల్ ఆయన ఏం పర్లే పర్లే పర్లే.
సగం మింగేసాను ప్రభు అయినా నేను.
కానీ యాక్చువల్గా మనం ఏమనుకుంటున్నామంటే నేను మీ ఇంటికి గెస్ట్గా వచ్చాను, లేదంటే మనం భారతదేశాన్ని నుంచి మెల్బోర్న్కి వచ్చాము అనుకుంటున్నాం. వాస్తవానికి మా చంటిగాడు పక్కా లోకల్ అని అంటుంటారుగా. అసలు మనం ఎవరు లోకల్ కాదు, మనం అంతా నాన్ లోకలే. ఎన్ఆర్ఐస్ అని ఇక్కడ మనం కదా. యాక్చువల్గా మనం ఈ భూమికే మనం నాన్ లోకల్ కదా. ఎందుకని పురందాస్ చెప్తారు, ఇది కూడా చెప్పండి కన్నడలో. అల్లిదే నమ్మనే, అల్లిదే నమ్మనే, ఇల్లి బంది సొమ్మనే. అయిపోయి దీనికి ఎంత వచ్చిందో ఈ ఏమైనా అర్థమైందిరా తల్లి?
ఏమవుతుంది?
ఏదో చెప్పింది, ఏం చెప్పింది?
Rhyme, rhymes, rhyming.
Rhymes.
అది వెరీ గుడ్. అయితే నేనేం చెప్తానంటే, నీలాంటి బంగారు తల్లికి, you know బంగారు తల్లి, వాట్ బంగారు తల్లి?
I means golden daughter.
నువ్వు తోపే బంగారు తల్లిరా నువ్వు. నేను recently I went to Sydney. No, you are which standard, which grade you are?
Year 5.
She six, but she very emotional. అసలు కుండ, నీళ్ళ కుండ, కళ్ళ నిండా నీళ్ళు. నేనేమడిగాను దాన్ని? దాన్ని ఊరుకోబెట్టాను, 40 నిమిషాలు పెట్టినాను. అసలు ఏమడగలే, టెల్ వన్ శ్లోక అన్నాను. చాలా పాపం, ఎందుకో ఒక్క పిల్లలు అట్లా ఉంటారు. అది వాళ్ళ అమ్మ ఎంత ఊరుకోబెట్టిందో. అయితే మరి అది ఏడిస్తే నేను ఎట్లా వెళ్తాను? నాకు ఓ పక్కన చిరాకు, తిండి లేదు, నిద్ర లేదు, ఇంకో ప్రోగ్రాంకి వెళ్ళాలి, ఇలాంటి స్థితిలో నా పరిస్థితి. దాన్ని అట్లా అట్లా మళ్ళీ నవ్విపించే వెళ్ళాను. ఓ 40 నిమిషాలు పెట్టింది కానీ, బట్ బంగారు తల్లి. సో నేను ఏం చెప్పానంటే, if you learn a shloka, if you learn a shloka, you never get any శోక. పాపం అర్థం కాలేదు కదా.
నాకు శోక.
శ్లోక అంటే తెలుసు కదా, తెలుసు, బట్ శోక అంటే
శ్లోక. ఓహో.
we are crying నా some time, that's called శోక. You know, దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనం జర తదా దేహాంతర ప్రాప్తి ధీరస్తత్ర ముహ్యతి. ఇది శ్లోక. If you learn a shloka, you never get any శోక. Then life is కేక, అదర్వైజ్ యమ will cut our పేక. ఏమైనా అర్థమైందా? Yama, who is Yama? Who is Yama? Yama Yama Yama.
God of death.
వా
చాలా అద్భుతంగా పాడతారు గురువుగారు.
పాడారు కదా ఇప్పుడు చక్కగా.
అది కాదు, 2, 3 ఇప్పుడు మేము వచ్చిన తర్వాత 2, 3 పాడారు.
ఇంకా
అసలు 10 నిమిషాల దాకా పాడారు.
ఓ ఓ ఇదంతా గుర్తుపెట్టుకోండి. మనం ఇన్ని ఖండాలు దాటి, ఇంత దూరం వచ్చి, ఇన్ని సముద్రాలు దాటి ఇక్కడ ఉన్నప్పటికీ మన మాతృభాషని, మాతృభూమిని, మన మాతృ సంస్కృతిని మర్చిపోకుండా పిల్లల్ని అలా పెంచుతున్నందుకు give the big hand to that parent. అంటే నేను ఇక్కడ మిమ్మల్ని నేను మొన్నే చెప్పాను ప్రభుకి, అంటే ఇక్కడికి వచ్చాక నాకు బోల్డు బాధ, బోల్డు సంతోషం. బోల్డు సంతోషం ఎందుకంటే మీలాంటి వాళ్ళని ఇలాంటి పిల్లల్ని చూసి సంతోషం. బాధ ఎందుకంటే అక్కడ అలా లేరని బాధ.
మీకు అర్థమైందా? ఉండవలసిన చోట ఏంటి, ఇప్పుడు మొన్న ఎక్కడికి వెళ్ళాను, బ్రిస్బేన్ వెళ్ళామా? మీరు సెల్లో చూపించి నా డ్యాన్స్ చూశారు బ్రో, చూశారు కదా, నిన్న చూశారు కదా.
చూసాను.
అక్కడ you believe me, వాళ్ళకు ఒక స్థలం కొని షెడ్ వేశారు. ఆ షెడ్లోనే దేవుని పెట్టుకున్నారు. పెద్ద బిగ్ ప్లేస్ ఆఫ్ కోర్స్. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇండియన్స్ హిందూస్ అంతా వస్తున్నారు. వాళ్ళు చక్కగా దేవుణ్ణి భజన, కీర్తన, డ్యాన్సు, లెక్చరు, మాతాజీ గివింగ్ హారతి. ఈ దేశం కాని దేశంలో ఎంత చక్కగా వాళ్ళు కీర్తన చేస్తూ భజన చేస్తూ ఆనందంగా జీవిస్తున్నారు కదా. అలా కదా జీవించాలి. పెద్ద గుళ్ళు ఉన్నాయి మనకి. కొన్ని గుళ్ళు మసీదులు అయిపోయినాయి, కొన్ని గుళ్ళు దీపం పెట్టేవాడు లేడు. ప్రపంచంలో ఒక్క మసీదు పాడుబడి ఉండదు, ప్రపంచంలో ఒక్క చర్చి పాడుబడింది ఉండదు. గుళ్ళు ఎందుకు పాడుపడిపోతున్నాయి? నువ్వు పాడైపోయావు కాబట్టి. నువ్వు మీన్స్ హిందువు. అందుకే నా రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరికీ నేను స్టోరీ చెప్పాలి. ఇందాకే ఇది దీన్ని నవ్వు వచ్చిందని అక్కడి నుంచి డివేట్ అయిపోయాం. చెప్పండి, అల్లిదే నమ్మనే ఇల్లి బంది సుమ్మనే. అర్థం ఏంటంటే meaning of this line, మనే మీన్స్ ఇల్లు. What it is? House. Actually అల్లిదే నమ్మనే, my house is there at Vaikuntha. I came here to just wander in this what's called planet, earth planet. This is not my place. That's what the meaning of that. So నేను మీకేం చెప్తా అంటే, మీరు ఇలా విదేశాల్లో ఉన్నటువంటి హిందువులు మీరు సంపాదించవలసిన బోల్డ్ ఉన్నాయి. Not only money, money కూడా సంపాదించండి, బాగా సంపాదించండి. సంపాదించి కేవలం రిచ్ పర్సను, రిచెస్ట్ పర్సన్ మాత్రమే అయిపోకుండా మన రిచ్ కల్చర్ని ఎలా ప్రొటెక్ట్ చేయగలం, ఎలా ప్రమోట్ చేయగలం, రెండు, ప్రొటెక్ట్ అండ్ ప్రమోట్, ఇవి రెండు మన లిమిట్లో మనం చేయాలి. ఇప్పుడు కారు స్పీడ్, త్రివేణి కారు తోలుతుంది, మధ్యలో అదేదో వార్నింగ్ ఇచ్చింది, you are in
Over the
ఏది చెప్పింది అది, అలా చెప్తున్నాను. అలా ఎందుకు చెప్పింది? అక్కడ సీసీ కెమెరా పనిచేస్తుంది, అవునా? అలా మనం మన దేశం ధర్మం పట్ల ఒక కెమెరాలా మనం పనిచేయాలి. ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. ఇక్కడికి వచ్చేసాం మాకేం పని లేదు అలా కాకుండా, మీరు అలా లేరు, నేను మీ గురించి చెప్పట్లేదు. అంటే చాలా బాధ ఉంది ఏంటంటే, ఒక అమ్మాయి అక్కడ అమెరికాలో ఉంది, బెంగళూరులో వాళ్ళ నాన్న చచ్చిపోయాడు. ఎవరో చుట్టుపక్కల వాళ్ళు ఫోన్ చేశారు, ఏం చెప్పాలండి, ఒకతే కూతురు, అది అమెరికాలో ఉందంటే ఎవరి పుణ్యం, వాళ్ళ నాన్న పుట్టించి వాళ్ళ నాన్న పెంచితే కదా.
ఏం చెప్పింది ఆన్సర్ తెలుసా? వీలైతే తగలేయండి, లేకపోతే మున్సిపాలిటీ వాళ్ళకి ఇవ్వండి. అది డాక్టర్, అది వడ్లకింద చేసి ఉంటే పోయిండేది కదా అప్పట్లో. సో అలా ఇంకా కొడుకులు దాని ముందు దొంగనా పెట్టాలి, అలాంటి వాళ్ళు బోలు మంది ఉన్నారు. చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. హైదరాబాద్ చుట్టుపక్కల హైదరాబాద్లో ఒక 500 దాకా ఓల్డేజ్ హోమ్స్ ఉన్నాయి. ఎంత అవమానం అండి ఇది. ఓల్డేజ్ హోమ్స్ అంటే ఏంటండి? ఏంటి నేనేదో విని చెప్పట్లే, నేను వెళ్ళాను, నేను వెళ్ళి చెప్తున్నా. ఎన్ని చేస్తే నువ్వు ఎంత అయ్యావురా? అమ్మ ఎన్నిసార్లు కడిగిందిరా నీకు, ఎన్నిసార్లు అడిగిందిరా, ఎన్నిసార్లు నేను బుజ్జగించిందిరా, నీకు అమ్మ ఎందుకు గుర్తురాదు? నాకు బాధ ఉంటుంది, భగవంతుడా ఏం చేయాలో తెలియదు. కొన్ని వీడియోలు చూస్తే ప్రాణం అలా చచ్చిపోతుంది. పాపం ఓ చిన్న పట్టా మీద కూర్చుని ఓ వృద్ధురాలు అలా దేకుతూ వెళ్తుంది, దేకుతూ, she can't walk, ఎండ, ఏం చేయాలి? అది వీడియో మనం ఉంటే ఏమన్నా చేయగలం. అలా నేను కొందరు ముసలమ్మలకి అలా చేయగలిగిన వాళ్ళకి చేశాను, if I come across. But ఎక్కడో వీడియోలో చేయలేనే, ఎక్కడో ఉంటే ఏదన్నా తెలిస్తే చేయగలం. అలాగే ఇంకో పెద్ద ఆవిడ ఎముకలు గూడు, ఇలా వణికిపోతుంది, ఆ పమిట పడిపోయింది. ఎవరో వచ్చి ఒక సైనికుడు అది పైన వేసి ఆవిడ చేతిలో డబ్బులు పెట్టాడు. ఆవిడ ఎక్కడ పడుకోవాలి, ఎక్కడ తినాలి, శరీరాన్ని ఎలా కాపాడుకోవాలి? ఇది కాకుండా మనస్సు, కొడుకుంటాడు, తోసేసి ఉంటాడు, కూతురు ఉంటుంది, గెంటేసి ఉంటుంది. ఎన్ని వీడియోలు చూసాం. అయ్యో అయ్యో, మా అమ్మ వెళ్ళిపోయి 9 ఏళ్ళు అయింది, ఉండొచ్చు కదా, మా అమ్మ వెళ్ళిపోయిందే అని నేను ఇంకా ఫీల్ అవుతుంటాను. అటువంటిది ఎంత అవమానం అండి ఇది. శంకర్లు పుట్టిన నేల ఇదే. వాళ్ళ అమ్మ కోసం శంకర్లు ఏడ్చారు. మీరు కావాలితే కొట్టండి నెట్లో, మాతృపంచకం అని కొట్టండి. లిటరల్లీ లైవ్లో నేను మాతృపంచకం చదువుతూ వెక్కి వెక్కి ఏడ్చేసాను కోవిడ్ టైంలో. అలా శంకర్లు పుట్టిన నేల ఇది. వాళ్ళ నాన్నగారు చెప్పులు తెమ్మంటే కృష్ణుడు 2.5 ఏళ్ల పిల్లోడు నెత్తి మీద పెట్టుకు తెచ్చాడు. అటువంటి కృష్ణుడు పుట్టిన నేల ఇది. అడవికి వెళ్ళాలని వాళ్ళ పిన్ని చెప్తే వాళ్ళ నాన్నగారు ఆజ్ఞగా రాముడు అడవికి వెళ్ళాడు. అలా పితృవాక్య పరిపాలన చేసిన నేల. అటువంటి రాముడు కృష్ణుడు పుట్టిన నేలలో పుట్టి, శంకరులు పుట్టిన నేలలో పుట్టి ఓల్డేజ్ హోమ్స్ కళంకం. ఎక్కడో చాగంటి కోటేశ్వరరావు గారు వెళ్ళారట ఓల్డేజ్ హోమ్ ప్రారంభించడానికి. ప్రారంభించాక ఏమన్నారు? ఇది తొందరలో మూతపడిపోతే బాగుండు అన్నారు. ఇది బిగ్ హ్యాండ్ టు చాగంటి గారు.
అవమానం కదా, అవమానం కదా. అందుకని మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని చెప్పిన నేలలో పుట్టాం మనం. ఏమీ పట్టలేదే. అయితే ఒక పెద్ద హ్యాపీ ఏంటంటే, ఇగో ఇలాగా ఇలా రాను కమ్, ఆస్ట్రేలియాలో ఒక తెలుగు అమ్మాయి గాజులు వేసుకుని కృష్ణాష్టకం చెప్పి ఇలా ఉంటే నువ్వు ఎన్ని, how old? 10, 9, 10, 10 years పిల్ల ఇలా కదా ఉండాలి, ఇలా కదా ఉండాలి.
10, 10, 10.
నువ్వు రీల్స్ పేరుతో అదుపు లేకుండా పొదుపుగా బట్టలేసి ఆ పిల్లకి ఎవరు కొనిస్తున్నారు చెప్పండి? ఆ రీల్స్ చేసే పిల్ల 10-12 ఏళ్ళు ఉండవు, అదేదో పెద్ద హీరోయిన్లా ఫీల్ అయిపోయి తక్కువ బట్టలు వేసుకుని. అందుకే నా కడుపు కాలి 7-8 ఏళ్ల క్రితం చెప్పాను, there is no bad childrens, there is only bad parents who spoil the good childrens. So I'm very happy with your parenting. Give the big hand to both of them. కూర్చోండి. You are fortunate to have such parents. అలాగే అమ్మ నాన్న తలుచుకుంటే ఓ బలం రావాలి, ఓ ధైర్యం రావాలి. ఆ మమ్మీ నీకేం తెలదు ఊరుకో అనొచ్చా? మాకు అసలు మా నాన్నగారిని ఎదిరించడం ఇలాంటివి ఏమి రావు మాకు. అసలు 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 ఆ ఊహ కూడా రాదు. మళ్ళీ అలాగని మమ్మల్ని ఏం కొట్టేయలేదు. ఊరికే నా స్వీట్ మెమరీ చెప్తాను. ఇప్పుడు రూమ్లో బట్టలు వేసుకోవాలి స్కూల్కి వెళ్ళే ముందు, పౌడర్ కొట్టుకునే వాళ్ళం, అద్దంలో చూసి దూకునే వాళ్ళం, ప్యాకెట్ అంటారు కదా పెట్టుకునే వాళ్ళం. ఇవన్నీ చేసి రూమ్లోంచి బయటకు వచ్చా. మా నాన్నగారు అక్కడ గుమ్మ దగ్గర నిలబడ్డారు. అట్లా వేసుకున్నావా? నోరిప్పం కదండి, తల ఊపాను, పౌడర్ కొట్టుకున్నా, కొట్టు పెట్టుకున్నా. ఇప్పుడు నీకు కావాల్సినవన్నీ చేసుకున్నావు, బాగానే ఉంది. మరి ఫ్యాను లైట్ ఎవరు కడతారు? కరెంటు బిల్లు ఎవరు కడతారు? మీ బాబు కడతాడా? అఫ్కోర్స్ మా బాబే కట్టేది. ఈ మాట మా నాన్న అన్నారు. మీరు నమ్మండి, నన్ను ఒక్క అరుపు అరవలేదు, కొట్టలేదు, ఇంకంతే అట్లా రిజిస్టర్ అయిపోయింది. ఎప్పుడు లైట్లు అలవదు. ఇప్పుడు అడగండి రాజకుమార్, అడగండి వచ్చే ముందు, నాన్న లైట్లు ఎందుకు నాన్న వేస్ట్ కట్టం. వాళ్ళ ఇల్లైనా సరే ఎవరి ఇల్లైనా అలా బాల్యంలో ఎక్కాలి మనకి ఏదైనా. ఇంక మొక్క వంగంది మానే వంగదు. నాన్న మీకు ఒక అద్భుతమైనటువంటి జరిగింది చెప్తాను. చాలా నిజంగా జరిగింది కాబట్టి ఒక 800 ఏళ్ల క్రితం జరిగింది అది. ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే గోవిందా. నాన్న ఇది బంద్ చేసి ఒకసారి బంద్.